గాక. నే గుడ్డి పరిచారకుడా, గుడ్డి సేవకుడా, నీ కళ్ళు మూయబడ్డాయిరా. నువ్వు చెబుతున్నావు కానీ ఆ క్రియ నీలో లేదు. నా కుమారుడా, నా కుమార్తె, నీ వెలుపల శుద్ధి చేస్తున్నావు. ఎక్కడ దేహానికి స్నానం చేపిస్తున్నావు, సోపులు పెట్టి కడుగుతున్నావు, ఫేర్ లవ్లీ పూస్తున్నావు, సెంటు కొడుతున్నావు, షూలు వేస్తున్నావు, సాక్సులు వేస్తున్నావు, టక్కు టైల్ అన్ని చేస్తున్నావు, తలకు నూనె పెడుతున్నావు, సోగ్గా కనపడుతున్నావు బయట. కానీ లోపట కంపు కొట్టిపోతుంది. ఎలా ఉందంటే లోపట కుళ్ళిపోతుందంట, దేహము కంపు కొట్టిపోతుంది. నీవు లోపల శుద్ధి చేయి. నీ ప్లేట్ని వెలుపల శుద్ధి చేస్తున్నావు. మనం కడుగుతాం అన్నం తినేటప్పుడు ప్లేట్ని, ఓకే, ప్లేట్ని వెలుపల శుద్ధి చేస్తున్నావు, కానీ లోపట శుద్ధి చేయి. గుడ్డి పరిచారకుడా, గుడ్డి సేవకుడా, నీ అంతరంగాన్ని శుద్ధి చేసుకోరా. ముందు నిన్ను నీవు శుద్ధి చేసుకొని పరిశుద్ధపరిచి నిలబడి ఇక్కడ నా మాటలు చెప్పు, అప్పుడు ఫలిస్తాయి. స్తోత్రము కలుగును గాక. ఆ మాట చెబుతున్నాడు. అజితేంద్రియముతోను దోపుతోను సమస్త కల్మషముతోను నీ హృదయం నిండిపోయి ఉంది. ముందు నువ్వంటావే కల్మషం లేకుండా జీవించండి, పగ లేకుండా జీవించండి, ద్వేషం లేకుండా జీవించండి, ఇతరులను ప్రేమించండి, నిన్ను వల్ల శత్రువుని, నిన్ను వల్ల పొరుగువారిని ప్రేమించండి, నీ శత్రువులు క్షమించండి చెబుతావు కదా. నీకెందుకు కల్మషం, నీకెందుకు కుట్ర, నీకెందుకు అసూయ? ముందు నిన్ను కడుక్కో, నిన్ను నువ్వు లోపట శుద్ధి చేసుకోమని చెబుతుంది వాక్యం. ఇతను నీడు కడుక్కోడు కానీ ఇతని అంతరంగం పరిశుద్ధంగా ఉండదు, కానీ ఇతరులకైతే బోధిస్తాడు. అంతరంగం దేవుడు చూస్తున్నాడండి, చూస్తున్నాడు కదండి. అందుకే వానికి కూడా దేవుడు తెలియపరుస్తున్నాడు. అప్పుడైనా సరి చేసుకొని కడుక్కుంటే అప్పుడు లోపట బయట ఎలా ఉంటాడు? తేటగా పరిశుద్ధంగా ఉంటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అది చేయకుండా నువ్వు 100 రకాలుగా ప్రార్థనలు చేసినా, 100 రకాలుగా నువ్వు ఏది చేసినా సరే నీ లోపల కంపు పోదంట. కాబట్టి ముందు ఆ కంపు పోయే విధంగా నీ అంతరంగం, నీ హృదయం సమస్తం శుద్ధి చేసుకొని కల్మషం లేకుండా దేవుని యందు జీవిస్తే నిన్ను దేవుడు వాడుకుంటాడు. నీకు దేవుడు కృపావరాన్ని కూడా అనుగ్రహిస్తాడు. ఆమేన్. హల్లెలూయా.